నమస్తే మెట్రో ఉదయం న్యూస్కు స్వాగతం హటర్ రోడ్లోని డి కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన ఎన్ఎస్యూఐ వరంగల్ పార్లమెంటరీ సన్నాహక సమావేశంలో ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఏఐసి సెక్రటరీ రోహిత్ చౌదరి వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేవురి ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యేలు నాయని రాజేందర్ రెడ్డి కేఆర్ నాగరాజు గండ్ర సత్యనారాయణరావు యశస్విని రెడ్డితో వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య పాల్గొని మాట్లాడుతూ కష్టపడ్డ వారికి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఫలితం దక్కుతుందన్నారు I'm oh. ఎయిస్ గానీ ఇ తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అదే మళ్ళా మన సిలబస్ లో మూఢ నమ్మకాలు జ్యోతిష్యాలు జోడి